మన eatala rajender గారి గురించి చెప్పాలంటే చాలా సౌమ్యమైన వ్యక్తి, మన ఉద్యమకారుడు. ఉద్యమకారుల్లో ఆయన ఇచ్చిన స్ఫూర్తితోటే మేము ఆ రోజున బీజేపీలో ఉన్నా కూడా తెలంగాణ ఉద్యమంలో మేము ఆయనతో పాటు మేము పాల్గొన్నాం. ఇదే యూనివర్సిటీలో, ఇదే ఢిల్లీలో, ఇది పోరుయాత్రలో ఎన్నో విధాలుగా 2-3 సార్లు ఆయనతో పాల్గొనడం జరిగింది. ఆయన ఆ రోజున ఉద్యమం చేస్తుంటే ఆయన నడకలో మేము కూడా పాలు పంచుకోవడం జరిగింది. ఆ రోజు ఆయన ఇచ్చిన స్ఫూర్తితోటే మేము ఈ విధంగా ముందుకెళ్ళి మేము కాకపోతే ఆయన టీఆర్ఎస్లో ఉండటం, మేము బీజేపీలో ఉండటం, ఈరోజు పార్టీలు వేరైనా కూడా అందరినీ ఉద్యమంగా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి, ఓ మహోన్నత వ్యక్తి eatala rajender గారు. అతను కరోనా టైంలో ఏ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మా కిషన్ రెడ్డి గారు ప్లస్ ఆయన ఇద్దరు ప్రాణానికి ఫలంగా పెట్టుకొని ప్రతి హాస్పిటలు, ప్రతి ఉస్మానియా హాస్పిటల్ కానీ మన గాంధీ హాస్పిటల్ కానీ కరోనా టైంలో ఆయన తప్ప వీళ్ళిద్దరు తప్ప ఎవ్వరూ సాహసించి ముందుకు వెళ్ళని లేవు. ఆ కరోనా టైంలో ఆ హాస్పిటల్కి పోవడం అంటే ప్రతి ఒక్కరు భయపడేది. ఒక సిబ్బంది కానీ ఇది కానీ ఏ కాదు, మనం పోవాలి, మనం ఉండాలి, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి అనేది చూసి eatala rajender గారు ఆ రోజున చేసిన కృషి ఆ వైద్య ఆరోగ్య శాఖ ఉన్నప్పుడు ఆ విధంగా ముందుకెళ్ళి వెళ్ళడం జరిగింది. ఈసారి మనం ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంటు అయిన మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీకి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మనం గెలిపేయటం, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవడం చాలా ఆవశ్యకత ఉంది ఇక్కడ. ఎందుకంటే eatala rajender గారు చాలా మహాంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకున్నట్టయితే మనం ఏది అడిగినా ఎప్పుడు ప్రజలలో ఉండే వ్యక్తి కాబట్టి మనం ఏదైనా కృషి చేసినా, ఏది అడిగినా చేసినా ఇక్కడ 100 పడకల గది కానీ, అదే అంతకుముందు ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న సీఎం కనీసం ఇటు పాపాన పోలేదు. ఒక్కసారి కాన్స్టిట్యూషన్కి వచ్చి తిరిగిన పాపాన కూడా చేయలేదు. 5 సంవత్సరాల్లో ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు కూకట్పల్లికి ఎన్నిసార్లు వచ్చింది అనేది. అలాంటి వ్యక్తిని ఇవాళ మనం పార్లమెంట్లో మనం eatala rajender గెలిపించుకున్నట్టయితే మనం ఎంతో అది చేస్తాం. కంపల్సరీ eatala rajender గెలుపుతో నరేంద్ర మోడీ గారి మూడోసారి ప్రధానమంత్రి గారు చేయాల్సిందిగా అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మనం గెలిపించుకుందాం. eatala rajender గారిని మనం మనస్ఫూర్తిగా విజయం సాధించాలని చూస్తున్నాం.